హాయ్ అందరికీ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు మంచి మోటివేషన్ పర్సన్ తీసుకొచ్చాను. మనము ప్రస్తుతం వచ్చేసి మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలో శంకర్ అనే ఒక ఆదర్శ రైతు తను పసుపు పండిస్తూ, తను పసుపు రైతులు ఎంతో మంది పసుపు పండించినాక పసుపును ఉడికించడం వంటివి చేస్తూ ఎంతో కష్టపడుతున్నారు. అది గమనించిన శంకర్ సార్ వచ్చేసి తను సొంతంగా పసుపు ఉడికించే మిషన్ తయారు చేశాడు. మనం శంకర్ సార్ దగ్గరికి ఈరోజు వచ్చాము. సార్ని అడిగి విశేషాలన్నీ తెలుసుకుందాం. పసుపు పండించిన రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ మిషన్ గురించి కూడా సార్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పసుపు పండించిన రైతులు ఎప్పుడు చూడు ఇట్లా డ్రమ్ములలో ఉడికిస్తున్నారు కదా, పెద్ద పెద్ద బేషన్లల్లా. మీరు ఈ విధంగా మిషనరీ తీసుకున్నారు, దీని ప్రత్యేకత ఏంది? ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది?
ఈ ఐడియా అంటే నేను కూడా అంటే ఇంతకుముందు ఒక దగ్గర నుంచి నాకు కూడా నేను కూడా యూట్యూబ్లో చూసాను. చూసి దీన్ని నేను అంటే నేను కూడా ఇక్కడ తీసుకురావాలి, ఎందుకంటే ఇక్కడ పడే కష్టాలు రైతులు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బంది అనేది కొంచెం తగ్గాలనే ఉద్దేశంతో ఈ మిల్లు తీసుకొచ్చి నేను చేయించుకోవడం జరిగింది.
ఈ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది? దీని కెపాసిటీ ఎలా ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసి 3 lakhs పడుతుంది. పర్ వన్ డే 50 నుంచి 60 పేనాలు దించవచ్చు. అంటే ఒక పేన వచ్చేసి 2 పేనాలు కలిసి ఒక కింటా అవుతుంది. అంటే ఎండిన పసుపు ఒక కింటా అవుతుంది.
ఒక క్వింటా.
అట్లా దీని అంటే ఇప్పుడు మామూలుగా ఈ కూలి వాళ్ళు ఉంటారు కదా, కూలి వాళ్ళకు శ్రమ తగ్గించే మిషన్ అన్నమాట ఇది. ఇంతకుముందు ఓల్డ్ ఎట్లుండే పాతలా ఫస్ట్లా రంధ్రం తీసి ఒక గొయ్యి తీసి గొయ్యి మీద ఒక పేనం లాగా పెట్టేసి దాన్ని మనం తీసుకెళ్ళడానికి ఎడ్ల బండితోటి చాలా ఇబ్బంది పడేది.
అవును,
అది పేనం ఎంత ఉందో ఎండాకాలంలో వస్తాయి కాబట్టి ఎండాకాలంలో ఎండకు ప్లస్ మళ్ళీ ఒకటి మంటగా వేడికి ఈ తట్టుకోలేక చాలా కూలీలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
నడి ఎండాకాలంలోనే పసుపు చేతికి వస్తుంది. మళ్ళా
ఈ ఇబ్బందిని తగ్గించడానికి నేను ఈ మిషన్ చూజ్ చేసుకున్నాను. చూజ్ చేసుకోవడం వల్ల ఇప్పుడు పని అనేది సింపుల్గా అయిపోతుంది. అంటే మామూలుగా ఈ కర్ర కూడా తగ్గుద్ది, శ్రమ కూడా తగ్గుద్ది. సింపుల్గా ఒక రోజు 50 ఉడకబెట్టవచ్చు. అదే మామూలుగా మనం పెరుగు తీసిన పేనంతో ఉడకబెట్టాలంటే పర్ డే ఒక 20 నుంచి అంటే ఎక్కువ చాలా మంది దానికి కూలోళ్ళు చాలా మంది పడతారు. చాలా మంది పట్టినా కూడా ఒక రోజుకి 20 పేనాలు మాత్రమే దించుతాం. దీంతో మాత్రం ఒక్కరి రోజు 50 పేనాలు అంటే టైం తగ్గుద్ది.
ఒక రోజు 50 పెనాలంటే ఎంత ఎకరం అవుతుందా, 2 ఎకరాలు అవుతుందా? దాని సామర్థ్యం
సామర్థ్యం వచ్చేసి అంటే ఎకరాకు ఒక మంచిగా పండితే క్వాలిటీ మంచిగా పండితే మాత్రం 40 పెనాలు అవుతాయి.
40 పెనాలు అవుతాయి.
40 పెనాలు అయితే మంచిగా పండితే. నార్మల్గా పండితే మాత్రం ఒక 20 నుంచి 25 అట్లా 30
రోజుకు సుమారు ఎకరంన్నర వరకు అయితే ఇది చేయగలుగుతుంది.
రోజుకి ఎకరన్నర వరకు చేయగలుగుతుంది.
ఇప్పుడు సుమారు దీని ఖర్చు ఎంత అయింది సార్ మీరు తీసుకోవడానికి శంకర్ సార్?
తీసుకోవడానికి మేము 3 లక్షలు పెట్టి, అంటే కొత్తది ఉంది మామూలుగా మేము చేయించిన కాడ తీసుకున్నాం కాబట్టి మాకు కొంచెం డిస్కౌంట్ ఇచ్చింది 50,000, 2.5 పడింది.
2.5 లక్షలు పెట్టి తెచ్చారు మీరు.
2 లక్షలు 2.5 వరకు తెచ్చాం కాబట్టి ఇప్పుడు ఇది వచ్చిన కాంచుని చాలా వరకు చుట్టుపక్కల రైతులకు శ్రమ తగ్గింది, టైం కూడా సేవ్ అవుతుంది.
ఎండల వడదెబ్బలు తాకి రైతులకు కూడా ప్రమాదవశాత్తు చాలా ప్రమాదం ఉంటుంది.
చాలా చాలా ప్రమాదం జరిగింది.
అది ఉడకబెడుతున్నప్పుడు వాటర్ వేస్ట్ అవుతుంది, అలాగే దానికి కర్ర దొరకాలి, దానికి వడదెబ్బ కూడా బాగా తాకుతుంది. దీనివల్ల ఒక సేఫ్టీ ఉంటుంది.
దీనివల్ల సేఫ్ ఉంటుంది, ఎందుకంటే సైడ్కు రాదు ఇది ఎక్కువ, అంటే
దీని వర్కింగ్ స్టైల్ ఎలా జరుగుతుంది? ప్రాసెస్ స్టీమ్తో అంటున్నారు కదా, అది ఎలా జరుగుతుంది మనం ఇప్పుడు?
స్టీమ్తోని. అవును, ఓకేనా. ఇది మంట, ఇది ఇట్లా వంట చేస్తూ ఉండాలి. ఇది ట్యాంకు, వాటర్ ట్యాంకు. ఈ వాటర్ ట్యాంక్ని హీట్ చేయడం వల్ల దీంట్లో వచ్చే స్టీమ్ ఉంటుంది. ఆ స్టీమ్ నుంచి మనకి ఇక్కడ పైపులు ఉంటాయి. ఈ పైపులోకి మనకు దేని దానికి సపరేట్ రెండు రెండు పేనాలు ఉంటాయి అన్నమాట. అంటే ఒకటి వచ్చేసరికి ఒకటి, ఒకటి ఒకటి వచ్చేసరికి ఒకటి, ఒకటి ఆఫ్లో ఉంటుంది, ఒకటి రన్నింగ్లో ఉంటుంది. ఈ దీంట్లో ఉన్న వాటర్ వేడి చేయడం వల్ల దీంట్లో ఉన్న స్టీమ్ అనేది ఈ బొంగులోకి వేయించి ఇళ్ళకి వస్తుంది. ఇళ్ళకి రావడం వల్ల ఇందులో ఉన్న పసుపు ఆ స్టీమ్ తోటి పసుపు ఉడకడం జరుగుతుంది. ఉడకడం జరిగిన తర్వాత ఈ చిన్న బండ్లు ఉంటాయి, చిన్న తోపుడు బండ్లు. ఈ తోపుడు బండ్లు మన డోర్ లాగడం వల్ల ఈ పసుపు అనేది దీంట్లో లోడ్ అవుతుంది. లోడ్ అవడం వల్ల దీన్ని తీసుకెళ్ళి మనం పక్కన పోసుకోవడమే. అంటే అది మనకు ఆల్మోస్ట్ మనం ఉడికించిన పసుపు అనమాట.
ఇది ఇప్పుడు ఇందులోంచి పొగలు వస్తుంది సార్. ఇప్పుడు ఇందులోంచి శంకర్ సార్, ఇందులో నుంచి పసుపు ఎన్ని నిమిషాలల్లో ఒక ప్యానల్లో వచ్చేసి మనం ఎంతసేపు ఉంచాలి నిల్వ వేడి?
ఇది ఉడికి ఒక వేడి ఒక పేన వచ్చేసరికి ఒక 10 నిమిషాలు పడుతుంది.
10 నిమిషాలు పడుతుంది.
10 నిమిషాలలో అన్లోడ్ చేయొచ్చు. శ్రమ తగ్గుతుంది మనకు, రోజు కూడా తగ్గుతుంది. అంటే మనకు టైం కూడా సేవ్ అవుతుంది.
టైం కూడా సేవ్ అవుతుంది.
అంటే 2 రోజులు చేసే పని దీంతో ఒక్క రోజే చేయొచ్చు.
మళ్ళీ మనిషి యొక్క
మనిషి యొక్క శ్రమ కూడా తగ్గుతుంది.
శ్రమ కూడా తగ్గుతుంది.
బాగా శ్రమించాల్సిన పని ఉండదు దీనికి.
Super sir. Sir మీ ఫోన్ నెంబర్ వచ్చేసి?
వచ్చేసి 9912211887.
Super sir.
ఇది స్టీమ్ ఇట్లా మనకు ఉడికిందని చెప్పి మనకు తెలవడానికి ఇట్లా వైట్ అది మంచు పొగ లాంటిది వస్తుంది. మంచు పొగ లాంటిది వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా మనకు పసుపు ఉడికిందని అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేస్తాడు. ఆఫ్ చేసిందంటే ఇప్పుడు ఆటోమేటిక్గా దీనికి స్టీమ్ ఆఫ్ అయిపోతుంది. దీన్ని Of అవ్వడం వల్ల మళ్ళీ అవతలి కూడా ఆన్ చేసుకోవాలి.
Super sir. ఇప్పుడు సెకండ్ ప్యానల్కి అది ఆన్ అవుతుంది.
సెకండ్ ప్యానల్కి ఆన్ అవ్వాలి.
ఫస్ట్ ప్యానల్ ఇది ఉడికింది పసుపు.
సెకండ్ ప్యానల్ ఇప్పుడు ఆన్ చేసాడు. ఫస్ట్ ప్యానల్ ఆఫ్ అయింది. దీన్ని ఇప్పుడు అన్లోడ్ చేస్తారు.
చూడండి సార్, అది సార్ మనం గమనించినట్లయితే పసుపు బయటకు వస్తుంది ఒక ప్యానల్ నుంచి. మనం నిలబడ్డ ప్లేస్లో పసుపు స్మెల్ కూడా, ఉడికిన పసుపు స్మెల్, పచ్చి పసుపు అయ్యేసరికి చాలా అద్భుతంగా ఉంటుంది వాసన. చూడండి అంత బుసలు కొడుతుంది. అదే మనుషులు తను లైవ్లో ఉడికించడం అనేది ఊహించుకోండి ఎంత కష్టం. చూడండి ఇట్లా ఉడికిన పసుపు వచ్చేసి ఇట్లా ఆరబోసుకోవాలి. సార్ ఇప్పుడు ఈ ఆరబోసిన పసుపు వచ్చేసి ఎంతసేపు తర్వాత మళ్ళీ బస్తాలకు ఎత్తాలి?
10 డేస్ సరిపోతుంది.
10 డేస్ వరకు ఆరాలా ఇలా?
లేదు, మొత్తం రేపు మొత్తం దీన్ని ఏం చేస్తారంటే పత్తారు మొత్తం కుప్పలంతా ఆయిరు మొత్తం ఎండిపోతే 10 రోజులలో కథం.
10 డేస్ వరకు ఆడితే సరిపోతుంది. 10 నుంచి 15 డేస్ ఆరాలి.
మనకి మధ్యలో వర్షం పడ్డా ఏం టెన్షన్ లేదు,
ఏముండదు.
అంటే వర్షానికి అంటే మామూలుగా ఒక 50% ఎండిందంటే ఆటోమేటిక్గా వర్షం తడిసినా అంటే తడవకుండా జాగ్రత్తగా పడాలి.
ఒకసారి ఉడికితే చాలా.
అంటే టార్పలిన్ కప్పుకోవడం, వాటి దగ్గర కనుక్కోవడం, పట్టాలు కప్పుకోవడం. అంటే 50% బిలో అంటే తక్కువ ఎండింది అనుకో, తడిసినా కూడా వర్షం తడిసినా కూడా ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు.
కానీ 50% ఎబోవ్ తడిసింది అంటే ఎండిందని అంటే దానికి దగ్గర గుంజుకుంటుంది కదా, గుంజుకున్న తర్వాతకి ఒకవేళ వర్షం వచ్చి తడిసినా కూడా ఇబ్బంది అవుతుంది. దాని పైన ఉన్న ఆ లేయర్, ఆ రంగు పోవడం కానీ, మనకు అంటే వెయిట్ రావడం కానీ ఇది లాస్ అవుతుంది. దానివల్ల మనకు ప్రాబ్లం ఉంటుంది.
సూపర్ సార్, మా వ్యూవర్స్కి చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. మీలాంటి యువ రైతులు మన వ్యవసాయానికి చాలా ముందు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ధైర్యానికి appreciate sir.
Okay, thank you.
Thank you sir. పసుపు పండించే రైతులకు పసుపు చేతికొచ్చినాక దాన్ని మరిగించడం, ఉడికించడం చాలా కష్టం. చూడండి, ఇప్పుడు ఆవిరి టెక్నాలజీతోనే బాయిల్డ్ అవుతుంది చాలా అద్భుతంగా. ఈ బ్రదర్ వచ్చేసి తను ఎంతో ప్యాషన్గా ఇట్లాంటి మిషన్ తెచ్చాడు. ఈ బ్రదర్ యొక్క నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, బ్రదర్ ఎంతో ప్యాషన్గా ఈ విధంగా మిషన్ ఏర్పాటు చేసి చూడండి, పసుపును ఉడికించి ఈ విధంగా ఆరబోస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా రైతులు ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే పసుపు పండించిన వాళ్ళు ఉంటే ఈ వీడియోను వాళ్ళకి షేర్ చేయండి. ముఖ్య పసుపు పంట అనేది కూడా మిర్చి పంట లాగా చాలా కష్టతరమైన పంట. ఈ పంటను పండించినాక ఇప్పుడు మేము నిలబడ్డ ప్లేస్లో గమనించండి, ఎంత పొగ, ఎంత ఉడికించే హీట్ వాతావరణం ఉంటుంది. పసుపు పంట చేతికి వచ్చినాక పసుపును ఉడికించడం అనేది ఒక మనం పంట చేతికి తెప్పించడమే చాలా కష్టం. ఆ తెచ్చిన పంటను మళ్ళీ మార్కెట్ దాకా మనం తీసుకుపోవాలంటే ఇది బరాబర్ ఉడకాలి. ఉడికించిన పసుపు కూడా మంచి క్లారిటీగా దానికి అంత కార్మికుల శ్రమ చాలా ఉంటుంది. మనకు ఈ కార్మికుల శ్రమ తగ్గించి వాళ్ళకు కష్టం కాకుండా శంకర్ సార్ ఎంతో అధునాతనంగా ఆలోచించి సొంత ఖర్చులతోనే సుమారు 3.5 లక్షలంత ఖర్చు పెట్టి మిషన్ తెచ్చాడు. ఎవరికైనా పసుపు ఉడికించడం మిషన్ కావాలంటే ఖచ్చితంగా మన శంకర్ సార్కు మీరు కాంటాక్ట్ అవ్వండి. సార్, మళ్ళీ ఒక్కసారి మన వ్యూవర్స్ మీ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ వచ్చేసి 9912211887.
ఫ్రెండ్స్, ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళకు, ముఖ్యంగా పసుపు పండించే రైతులకు ఈ నెంబర్ షేర్ చేయండి. మీ ముందుకు ఈ వీడియో తెచ్చిన విధానం మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra Vlogs.